M NEWS కి స్వాగతం. లోక కళ్యాణార్థం పెడపర్తి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ పార్వతీ రామలింగేశ్వర స్వామి వారి ఆలయం వద్ద గత 41 రోజులుగా శ్రీ రుద్రయాగ, నవచండీయాగ, నవగ్రహ యాగ సహిత మహాకోటి బిల్వార్చన, కోటి కుంకుమార్చన మహోత్సవాలు చివరి రోజు స్వామి కళ్యాణం ఆలయ కమిటీ చైర్మన్ కర్రి మురళీకృష్ణారెడ్డి కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో పండితుల వేద మంత్రోచ్చారణ మధ్య కన్నుల పండుగ నిర్వహించారు. చివరి రోజు స్వామివారి కళ్యాణ మహోత్సవానికి రాష్ట్ర శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు దంపతులు, అనపర్తి, MANDAPETA, రాజమహేంద్రవరం MLAలు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, వేగుళ్ళ జోగేశ్వరరావు, గోరంట్ల బుచ్చయ్య చౌదరి, ఎమ్మెల్సీ సోము వీర్రాజు ప్రముఖులు విచ్చేసి పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అనపర్తి నియోజకవర్గం పెడపర్తి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ పార్వతీ రామలింగేశ్వర స్వామివారి ఆలయం వద్ద ఆలయ చైర్మన్ కర్రి మురళీకృష్ణారెడ్డి కమిటీ సభ్యుల పర్యవేక్షణలో లోక కళ్యాణార్థం పండితులు యలమంచిలి కృష్ణమూర్తి, శివాచార్య యలమంచిలి ప్రసాద్ శర్మ పౌరోహిత్యంలో 31/10/2025 నుండి 10/12/2025 వరకు 41 రోజులుగా వివిధ హోమాలు, కుంకుమార్చనలు, ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. చివరి రోజైన ఈ రోజు పండితులచే శ్రీ రుద్రయాగ, నవచండీయాగ, నవగ్రహ మహాకోటి బిల్వార్చన, కోటి కుంకుమార్చన నిర్వహించిన అనంతరం స్వామివారి కళ్యాణం కన్నుల పండుగ నిర్వహించారు. చివరి రోజు స్వామివారి కళ్యాణ మహోత్సవానికి రాష్ట్ర శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రులు, పద్మావతి దంపతులు, వారి కుటుంబ సభ్యులు, Anaparthi MLA Nallamilli Ramakrishna Reddy, Mandapeta MLA Vegulla Jogeswararao, Rajamahendravaram rural MLA Gorantla Buchaiah Chowdary, MLC Somu Veerraju, Godavari eastern delta project chairman Moralsetti Sunil, జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ నల్లమిల్లి వీరెడ్డి తదితరులు విచ్చేశారు. స్వామివారి కళ్యాణ మహోత్సవం పూర్తయిన తర్వాత ముఖ్య అతిథులు, పండితులు కృష్ణమూర్తిని ఘనంగా సత్కరించారు. అనంతరం ముఖ్య అతిథులను ఆలయ చైర్మన్ కర్రి మురళీకృష్ణారెడ్డి తమ కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలతో కలిసి ఘనంగా సన్మానించి సత్కరించారు.
మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తే ఈ వేద పండితుల్ని మనం బ్రతికించుకోవాలి. ఈ తరంతో ఆగిపోవడానికి లేదు, తరతరాలు కూడా వేద పండితులు ఉండాలి. వేద పండితులు ఉండాలంటే కనీసం జిల్లాకు ఒక వేద పాఠశాల ఉండాలి. అది కూడా ప్రైవేట్గా గవర్నమెంటే చేయాలి. ఇటువంటి వేద పండితులు మనం ఇంకా తయారు చేయాలి. రాబోయే రోజులు మనం పోతాం, మళ్ళీ మన పిల్లలకి వేద పండితులు వేదాలు కావాలి. అవి బతకాలంటే జిల్లాకు ఒక వేద పాఠశాల గవర్నమెంట్ ఉండాలి. మంచి కుర్రవాడిని వేదాలు పండితులు ఉండాలి. దానికి మీరు ఏం చేస్తారో, వృత్తిని ఎలా తీసుకొస్తారో తెలియదు, కానీ వేద స్పీకర్గా మీకు సహకారం ఉంటుందని చెప్పి నేను మాట్లాడుతున్నాను. అవసరమైతే జిల్లాకు ఒక వేద పాఠశాల కావాలని చెప్పి మీరు రేట్ చేయండి, అసెంబ్లీలో తీర్మానం చేస్తాం. దాంట్లో అనుమానం లేదు. అంటే మీరు దర్శించుకోవాల్సిన బాధ్యత ఉందమ్మా. ఇంకో విషయం ఏంటంటే మీ ఆడవాళ్ళందరూ కోరుకున్నాను అంటే ఉన్న మాట చెప్తారు, బాధపడకండి, మీకు లేకపోతే లేదు కదా.
అంటారా? అంటే ఉదయం ఏమీ లేదు, ఉదయం లేచి స్నానం చేసినే దేవుడి ముందు ఒక చిన్న దీపం వెలిగించాలమ్మా, చిన్న దీపం. మీ ఇంట్లో పెళ్ళి, మా ఇంట్లో పెళ్లి కాదు, ఇది రాష్ట్రం కోసం చేస్తున్న కార్యక్రమం. అంటే చేత పర్లేదు చెప్పి వారు కూడా ధైర్యించి మొత్తం అంతా వారు నడిపించారు గురుగారు. అసలు ఈ కార్యక్రమం ఎందుకు పెట్టామంటే ఇది కొత్త కాదు. పూర్వం రాజులు, మహారాజులు, చక్రవర్తులు కూడా యాగం చేశారు. దైవంగా చూసుకొని ఈ కార్యక్రమం పెట్టాం. అందు మోడీ గారు కూడా కార్యక్రమాలు, బ్రహ్మాండ కార్యక్రమం చేస్తారు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.